అందరికీ నమస్కారం. ఈరోజు కన్యరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు మీ చదువులో కొంచెం గందరగోళం ఉండొచ్చు. పుస్తకాలు తెరిచినా మనస్సు లోతుగా నిలవకపోవచ్చు. కాని ఒక్క గంట ప్రశాంతంగా కూర్చుని చదివితే అర్థం కాని విషయాలు కూడా స్పష్టమవుతాయి. మీ ఓపికే మీ గురువు. డబ్బు సంబంధించిన నిర్ణయాలు ఈరోజు తొందరపాటుగా తీసుకోకండి. ఒక చిన్న లెక్క పొరపాటు పెద్ద నష్టానికి దారితీయచ్చు. అయితే మీరు ఇప్పటికే పెట్టుబడి పెట్టిన వాటిలో నుంచి ఒక చిన్న లాభం మీ వైపు తిరిగి వస్తుంది. దాన్ని గుర్తించండి. ఇంట్లో ఎవరైనా మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. అందుకే మీ భావాలను స్పష్టంగా ప్రేమతో చెప్పండి. కొందరు సభ్యులు మీ నిర్ణయాలను ప్రశ్నించవచ్చు. కాని మీ ఉద్దేశ్యం పవిత్రమైనదైతే చివరికి అందరూ అర్థం చేసుకుంటారు. ఓ పాత స్నేహితుడు అకస్మాత్తుగా కనిపించి మీ రోజును మధురం చేస్తాడు. అతని మాటల్లో మీకు కావలసిన సలహా దాగి ఉండొచ్చు. కాని కొత్తగా కలిసిన వారి మాటల్లో మోసపూరిత ప్రలోభం ఉండొచ్చు. వారి ప్రతి ప్రతిపాదనను లోతుగా ఆలోచించండి. మీ భాగస్వామితో ఓ చిన్న అపార్థం ఏర్పడచ్చు. కాని అది ఓ నిమిషపు మేఘంలా వచ్చి వెళ్ళిపోతుంది. మీరు ఓ చిన్న ఉపహారం లేదా ఓ పాత జ్ఞాపకంతో ఆ గాయాన్ని తిరిగి కలిపేయగలరు. ప్రేమ ఎప్పుడూ మొదటి అడుగు వెయ్యడానికి సిద్ధంగా ఉంటుంది. శరీరంలో ఓ చిన్న అలసట, తలనొప్పి లేదా జీర్ణక్రియలో సమస్య కనిపించచ్చు. అందుకే ఈరోజు తినే ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. కాని మీరు ఓ పది నిమిషాలు ధ్యానం చేస్తే లేదా ప్రకృతి మధ్య నడక పెడితే మీ శక్తి తిరిగి నిండుగా నిలుస్తుంది. మీ పని గురించి ఎవరైనా అధికారి మిమ్మల్ని ప్రశ్నించచ్చు. కాని మీరు నిజాయితీగా పనిచేసి ఉంటే ఆ ప్రశ్నలు మీకు గౌరవాన్ని తెచ్చిపెడతాయి. కొందరు అధికారులు మీ ప్రయత్నాలను తక్కువ చేస్తారు. కాని వారి మాటలు మీ విలువను తగ్గించలేవు. మీ మనసు ఈరోజు ఓ పవిత్ర శాంతి కోసం ఏడుస్తుంది. ఓ ప్రార్థన లేదా పవిత్ర పాఠం మీకు ఆ శాంతిని అందిస్తుంది. కాని మీరు ఆధ్యాత్మిక విషయాలను ఇతరులతో బలవంతంగా పంచుకోవడానికి ప్రయత్నిస్తే అది విరోధాన్ని సృష్టించచ్చు. ఈరోజు మీకు ఓ చిన్న సంతోషం కలిగించే సంఘటన జరుగుతుంది. అది ఓ ఫోన్ కాల్, ఓ సందేశం లేదా ఓ పాత పాట వినడం కూడా కావచ్చు. కాని ఆ ఆనందం క్షణికమైనది. దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే మీరు నిరాశకు గురవుతారు. దాన్ని అనుభవించండి, వదిలేయండి. ఆఫీసులో మీ పని వేగంగా సాగుతుంది. కాని ఓ చిన్న తప్పు మీ ప్రగతిని ఆపేస్తుంది. అందుకే ప్రతి ఫైల్, ప్రతి ఈమెయిల్ను రెండుసార్లు తనిఖీ చెయ్యండి. మీ సహోద్యోగి మీకు ఓ ముఖ్యమైన సమాచారమిస్తాడు. దాన్ని గుర్తుంచుకోండి. భవిష్యత్తులో అది మీకు పెద్ద ఆసరా అవుతుంది. ఈరోజు మీరు హాజరు కావాల్సిన కార్యక్రమం మీకు కొంచెం బోరింగ్గా అనిపించొచ్చు. కాని అక్కడ కలిసే ఓ వ్యక్తి మీ జీవితాన్ని మార్చేస్తాడు.
కార్యక్రమం మధ్యలో మీరో పెద్ద తప్పు చేస్తారు, కానీ మీ వినయంతో దాన్ని సరిదిద్దుకోగలరు. తప్పులు మనిషిని నేర్పుతాయి, ఓడించవు. మీరు పాల్గొనే క్రీడలో ఈ రోజు మీకో అద్భుతమైన అవకాశం వస్తుంది. దాన్ని పట్టుకోవడానికి మీ శరీరం సిద్ధంగా ఉండాలి. కానీ మీ పోటీదారు మిమ్మల్ని ఓడించడానికి అన్యాయం చేస్తారు. అయినా మీరు నిజాయితీగా ఆడితే గెలుపు మీదదే. నైతికత ఎప్పుడు చివరికి గెలుస్తుంది. ఈ రోజు మీరు ఓ చిన్న వాదనలో చిక్కుకోవచ్చు. అది ఓ సహోద్యోగి లేదా స్నేహితుడితో కావచ్చు. కానీ మీరు మౌనంగా ఉండి వినడం ద్వారా దాన్ని శాంతింపజేయగలరు. కానీ మీరు కోపంతో స్పందిస్తే ఆ గొడవ మీ పేరుకు మచ్చగా నిలిచిపోతుంది. మౌనం ఎప్పుడూ బలమైన సమాధానం. ఈ రోజు మీరు ఓ చిన్న పనిలో జాగ్రత్త పడకపోతే అది పెద్ద సమస్యగా మారచ్చు, ముఖ్యంగా విద్యుత్, వాహనాలు లేదా డాక్యుమెంట్ల విషయంలో. కానీ మీరు ఓ సెకను ఆలస్యం చేసి ఆలోచిస్తే ఆ ప్రమాదాన్ని తప్పించుకోగలరు. జాగ్రత్త ఎప్పుడూ భయం కాదు, బుద్ధి. మీరు ఈరోజు ఓ తప్పు చేస్తారు. అది చిన్నదైనా దాని ప్రభావం పెద్దదిగా ఉండొచ్చు. కాని దాన్ని ఒప్పుకోవడం మీ గొప్పతనాన్ని చూపిస్తుంది. తప్పును దాచడానికి ప్రయత్నిస్తే అది మిమ్మల్ని మరింత లోతుగా ఇరుక్కొని పెడుతుంది. నిజాయితీ ఎప్పుడూ మీ కవచం. ఈ రోజు మీరు ఓ భయాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఓ ప్రసంగం, ఓ ఫోన్ కాల్ లేదా ఓ నిర్ణయం కావచ్చు. కానీ మీ ధైర్యం మిమ్మల్ని గెలిపిస్తుంది. కానీ మీరు భయపడి వెనక్కి తగ్గితే ఆ అవకాశం మళ్లీ రాదు. ధైర్యమంటే భయం లేకపోవడం కాదు, భయంతో ముందుకు సాగడం. మీరు ఈ రోజు మీ సామర్థ్యంపై సందేహించొచ్చు. కానీ మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న ప్రతి సవాలు మీ నమ్మకాన్ని నిరూపించుంది. కానీ మీరు ఇతరుల మాటలకు లొంగిపోతే మీ ఆత్మవిశ్వాసం క్షీణిస్తుంది. మీ విలువ మీరు నిర్ణయించుకోవాలి, ఇతరులు కాదు. ఈ రోజు మీ పని లేదా మీ ప్రవర్తన వల్ల మీకు సామాజికంగా గౌరవం లభిస్తుంది. ఓ చిన్న సేవ పెద్ద ప్రశంసలను తెస్తుంది. కానీ కొందరు మిమ్మల్ని అసూయతో చూస్తారు. వారి మాటలు మీ గౌరవాన్ని తగ్గించలేవు. నిజమైన గౌరవం ఎప్పుడూ అంతర్గతం. ఈ రోజు మీరు ఓ క్లిష్టమైన సంభాషణను చక్కగా నడిపించగలరు. మీ మాటల్లో ఓ మాయాజాలం ఉంటుంది, అది ఇతరులను ఆకట్టుకుంటుంది. కాని మీరు ఓ వాక్యంలో తప్పు చేస్తే అది మీ ప్రతిష్టకు గండం కట్టొచ్చు. ప్రతి మాటను బరువు తూచి మాట్లాడండి. ఈ రోజు మీరు ఓ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీ హృదయం నిండుగా నిండుతుంది. అక్కడ మీకు కొత్త దృక్పథం లభిస్తుంది. కాని మీరు ఓ సాంప్రదాయాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే అది ఇతరులకు అసహ్యం కలిగిస్తుంది. సంస్కృతిని గౌరవించడం దాన్ని అర్థం చేసుకోవడంతో మొదలవుతుంది. ఈ రోజు మీ ప్రేమ సంబంధంలో ఓ కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఓ చిన్న ఉపహారం లేదా ఓ అక్షరం మీ భావాలను వ్యక్తం చేస్తుంది. కాని మీరు ఓ పాత గాయాన్ని తిరిగి తెరిచితే అది మీ సంబంధాన్ని బలహీనపరుస్తుంది. ప్రేమ అంటే మర్చిపోవడం కాదు, క్షమించడం.
ఈ రోజు జరిగే సమావేశంలో మీరు ఓ ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. అది మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి ప్రతి అంశంపై దృష్టి పెట్టండి. కాని మీరు ఓ సభ్యుడి మాటను అవమానిస్తే అది మీ స్థానాన్ని బలహీనపరుస్తుంది. గౌరవం ఇచ్చినప్పుడే తిరిగి వస్తుంది. ఈ రోజు మీ మనసులో ఓ అద్భుతమైన ఆలోచన మెరుస్తుంది. దాన్ని వెంటనే రాసిపెట్టండి. అది మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాని మీరు దాన్ని ఇతరులతో పంచుకోకుండా దాచుకుంటే అది ముడుచుకుపోతుంది. సృజనాత్మకత పంచుకున్నప్పుడే వికసిస్తుంది. ఈ రోజు మీ పరిశ్రమలో ఓ కొత్త అవకాశం వస్తుంది. అది మీ కెరియర్ను ఎత్తివేస్తుంది. కాబట్టి దాన్ని పట్టుకోండి. కానీ మీ పరిశ్రమలో ఓ అంతర్గత సమస్య బయటపడొచ్చు. దాన్ని మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. సమస్యలు పరిష్కారాలకు ద్వారాలు. ఈ రోజు మీకు ఓ పుస్తకం, ఓ వ్యక్తి లేదా ఓ సంఘటన నుంచి ప్రేరణ లభిస్తుంది. అది మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. కాని మీరు ఆ ప్రేరణను వెంటనే పనిలో పెట్టకపోతే అది క్షణికంగా మారిపోతుంది. ప్రేరణ అంటే ప్రారంభం, కృషి కాదు. ఈ రోజు మీరు ఓ చిన్న పర్యటనకు వెళ్లొచ్చు. అక్కడ మీకు ఓ అపూర్వమైన అనుభవం లభిస్తుంది. అది మీ జీవితానికి కొత్త అర్థాన్ని ఇస్తుంది. కానీ మీరు ప్రయాణంలో ఓ చిన్న తప్పు చేస్తే, టికెట్, సమయం లేదా సామాన్ల విషయంలో అది మీ ప్రయాణాన్ని చెడగొడుతుంది. ఈరోజు మీ ప్రతిభ మరింత వికసిస్తుంది. ఓ కొత్త నైపుణ్యం నేర్చుకోవడం వల్ల మీరు మరింత శక్తివంతులవుతారు. కానీ మీరో పాఠాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోతే అది మీ పురోగతిని ఆపేస్తుంది. ప్రతిభ అంటే నేర్చుకోవడం, నమ్మకం కాదు. ఈరోజు మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. మీ నవ్వు, మీ మాటలు వారి హృదయాలను తాకుతాయి. కానీ మీరో సందర్భంలో ఓవరాక్ట్ చేస్తే అది మీ సహజత్వాన్ని కోల్పోయినట్లు అనిపిస్తుంది. నిజమైన వ్యక్తిత్వం ఎప్పుడూ సహజంగా ఉంటుంది. ఈరోజు మీ గతంలో చేసిన పనుల ఫలితాలు మీకు కనిపిస్తాయి. అవి మిమ్మల్ని సంతోషింపజేస్తాయి లేదా బాధపెడతాయి. కానీ రెండూ మీకు పాఠాలు. కానీ మీరు గతం పట్ల ఓవర్ థింక్ చేస్తే మీరు వర్తమానాన్ని కోల్పోతారు. గతం గురువు, జైలు కాదు. ఈరోజు మీరో కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పరుచుకుంటారు. అతను మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తాడు. కానీ మీరో పాత స్నేహితుడిని అవమానిస్తే అది మీ సామాజిక వలయాన్ని బలహీనపరుస్తుంది. స్నేహాలు నిర్మించడానికి సంవత్సరాలు పడతాయి, కూల్చడానికి క్షణాలే పడతాయి. ఈరోజు మీరు కొత్త అలవాటు ప్రారంభిస్తారు. అది మిమ్మల్ని మరింత శక్తివంతులను చేస్తుంది, మీ సమయాన్ని విలువైనదిగా మారుస్తుంది. కానీ మీరు పాత అలవాటును వదిలేయకపోతే అది మీ పురోగతికి అడ్డుకట్టగా నిలుస్తుంది. అభివృద్ధి అంటే వదిలేయడం కూడా. ఈరోజు మీ సంక్షేమంపై ఓ చిన్న ప్రభావం పడొచ్చు. కానీ మీరో పది నిమిషాలు ధ్యానం చేస్తే లేదా ప్రకృతితో కలిస్తే మీ శాంతి తిరిగి నిలుస్తుంది. కానీ మీరో పనిలో ఓవర్ థింక్ చేస్తే అది మీ మానసిక సంక్షేమాన్ని దెబ్బతీస్తుంది. మనసుకు విశ్రాంతి ఇవ్వడం కూడా పనిలో భాగం.
ఈరోజు మీ కెరియర్లో ఓ ముఖ్యమైన అవకాశం వస్తుంది. దాన్ని పట్టుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మీ నైపుణ్యాలను ప్రదర్శించాలి. కానీ మీరో అవకాశాన్ని తిరస్కరిస్తే అది మళ్లీ రాదు. కెరియర్ అంటే సరైన సమయంలో సరైన నిర్ణయం. మనోభావాలు. ఈరోజు మీ మనోభావాలు ఊహించని విధంగా మారొచ్చు. ఓ సంఘటన మిమ్మల్ని కలవరపెట్టొచ్చు, కానీ అది తాత్కాలికం. కానీ మీరు మీ భావాలను దాచుకుంటే అవి మిమ్మల్ని లోపలి నుంచి కుమిలిస్తాయి. భావాలను వ్యక్తం చెయ్యడం బలహీనత కాదు, బలం. శాంతి. ఈరోజు మీకో లోతైన శాంతి అనుభవమవుతుంది. అది ఓ ప్రార్థన, ఓ పాట లేదా ఓ ప్రకృతి దృశ్యం నుంచి వస్తుంది. కానీ మీరు శాంతి కోసం ఇతరులను నిందిస్తే అది మిమ్మల్ని ఇంకా అశాంతికి గురిచేస్తుంది. శాంతి బయట కాదు, లోపల నుంచి వస్తుంది. ఈరోజు మీరు కొత్త సంకల్పం తీసుకుంటారు. అది మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి దాన్ని గట్టిగా పట్టుకోండి. కానీ మీరు పాత సంకల్పాన్ని వదిలేస్తే అది మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. సంకల్పమంటే నిబద్ధత, కోరిక కాదు. ఈరోజు మీరు కీలకమైన వ్యక్తితో కలుస్తారు. అతను మీ కెరియర్కు లేదా వ్యక్తిగత జీవితానికి పెద్ద ఆసరా అవుతాడు. కానీ మీరు సంబంధాన్ని స్వార్థపూరితంగా ఉపయోగిస్తే అది మిమ్మల్ని ఒంటరిగా నిలిపేస్తుంది. నెట్వర్క్ అంటే సంబంధాలు, లావాదేవీలు కాదు. ఈరోజు మీకు ఓ చట్టపరమైన విషయంలో సమస్య ఎదురవ్వచ్చు. కానీ మీరు సరైన పత్రాలు, సాక్ష్యాలు సిద్ధంగా ఉంచుకుంటే మీరు గెలుస్తారు. కానీ మీరు ఓ చట్టపరమైన హక్కును వాడకుండా వదిలేస్తే అది మీకు భవిష్యత్తులో నష్టం కలిగిస్తుంది. చట్టం మీ స్నేహితుడు, శత్రువు కాదు. ఈరోజు మీరు ఓ చిన్న పర్యటనకు వెళ్ళొచ్చు. అక్కడ మీకు ఓ అపూర్వమైన అనుభవం లభిస్తుంది. అది మీ జీవితానికి కొత్త అర్థాన్నిస్తుంది. కాని మీరు ప్రయాణంలో ఓ చిన్న తప్పు చేస్తే, టికెట్, సమయం లేదా సామాను విషయంలో, అది మీ ప్రయాణాన్ని చెడగొడుతుంది. ఇంటి సంస్కరణ. ఈరోజు మీరు ఇంట్లో ఓ చిన్న మార్పు చెయ్యాలనుకుంటారు. అది ఓ రంగు, ఓ ఫర్నిచర్ లేదా ఓ మూల అలంకరణ కావచ్చు. అది మీ ఇంటికి కొత్త శక్తినిస్తుంది. కానీ మీరు ఓ ముఖ్యమైన విషయాన్ని గమనించకపోతే, లీకేజీ, వైరింగ్ లేదా పైపులు, అది భవిష్యత్తులో పెద్ద సమస్యగా మారచ్చు. ఈరోజు మీ పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. కానీ మీరు పనులను ప్రాధాన్యత ప్రకారం పంపిణీ చేస్తే మీరు సులభంగా నిర్వహించగలరు. కానీ మీరు ఓ పనిని నిర్లక్ష్యం చేస్తే అది మీ మీద భారంగా మారుతుంది. ఒత్తిడి అంటే పని కాదు, ప్రణాళిక లేకపోవడం.
ఈరోజు మీ ఆధ్యాత్మిక యాత్రలో ఓ కొత్త మలుపు వస్తుంది. మీరు ఓ పవిత్ర గ్రంథం లేదా గురువు నుంచి ఓ ముఖ్యమైన సందేశం పొందుతారు. కానీ మీరు ఆ సందేశాన్ని ఇతరులకు బలవంతంగా నేర్పుతూ ప్రయత్నిస్తే అది విరోధాన్ని సృష్టిస్తుంది. ఆధ్యాత్మికత అంటే అనుభవం, బోధన కాదు. ఈరోజు మీరు ఓ కళాత్మక పనిలో పాల్గొంటారు. పాట, చిత్రలేఖనం, రచన లేదా నృత్యం. అది మీ హృదయాన్ని విప్పుతుంది. కానీ మీరు మీ కళను ఇతరుల ఆమోదం కోసం మార్చుకుంటే అది మీ సృజనాత్మకతను చంపేస్తుంది. నిజమైన కళ ఎప్పుడూ స్వేచ్ఛగా ఉంటుంది. ఈరోజు మీరు ఓ శుభకార్యంలో పాల్గొంటారు. పెళ్లి, గృహప్రవేశం లేదా నామకరణం. అక్కడ మీకు ఓ అపూర్వమైన శక్తి లభిస్తుంది. కానీ మీరు ఆ సందర్భంలో ఓ చిన్న అసభ్యత చేస్తే అది మీ పేరుకు మచ్చగా నిలిచిపోతుంది. శుభకార్యాలు పవిత్రం, వాటిని గౌరవించండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఈ సంఖ్య మీకు ఆధ్యాత్మిక శక్తిని, లోతైన అవగాహనను ఇస్తుంది. దీన్ని మీ ఫోన్ పాస్వర్డ్ లేదా మీ డెస్క్పై రాసుకోండి. కానీ మీరు దీన్ని ఓ పందెంలో వాడుకుంటే అది మీకు నష్టం తెస్తుంది. అదృష్ట సంఖ్య అంటే శక్తి, అదృష్టం కాదు. ఈరోజు మీ అదృష్ట రంగు. ఈరోజు మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు మీకు శాంతిని, లోతైన ఆలోచనలను ఇస్తుంది. మీ దుస్తుల్లో, ఏదైనా ఉపకరణంలో దీన్ని ఉపయోగించండి. కానీ మీరు దీన్ని ఓ వాదనలో లేదా ఓ పోటీలో ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తే అది మీకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. రంగులు శక్తులు, ఆయుధాలు కావు. ఈరోజు మీరో సమస్యకు పరిహారం కోసం శోధిస్తుంటారు. అది మీ ఇంట్లో, ఆఫీస్లో లేదా మనసులో ఉండొచ్చు. కాని సమాధానం మీ లోపలే దాగి ఉంది. కాని మీరో పరిహారాన్ని బలవంతంగా అమలు చేయడానికి ప్రయత్నిస్తే అది కొత్త సమస్యలను సృష్టిస్తుంది. పరిహారమంటే సహజం, బలవంతం కాదు. ఈరోజు మీరు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది మీ మనసుకు శాంతిని, మీ పరిసరాలకు పవిత్రతను ఇస్తుంది. కాని మీరు దీన్ని ఇతరులకు హాని చేయడానికి ఉపయోగిస్తే అది మీమీదే తిరిగి పడుతుంది. మంత్రమంటే శక్తి, శాపం కాదు. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.